Good morning all of you. Good morning all of you. ఇవాళ క్లాస్లో మా story discussion Donald the cat. Donald అనే ఒక క్యాట్ గురించిన స్టోరీ అన్నమాట. ఏంటి స్టోరీ అంటే, a group of mice. Group of mice అన్నారు. మరి మైస్ అనేది, మైస్ అంటే ఏంటి, మౌస్ అంటే ఏంటి, ఈ రెండింటికి డిఫరెన్స్ మీకు తెలుసా? సో మైస్ అంటేనేమో గ్రూప్.
మైస్ అంటే ఒకటే ఒకటి మ్యామ్.
మౌస్ అంటే సింగులర్ అండి, మైస్ అంటే ప్లూరల్.
సింగులర్.
గ్రూప్ ఆఫ్ ర్యాట్స్ ఉన్నాయి అనుకోండి, దాన్ని మైస్ అంటాం అనమాట. అది ప్లూరల్ నౌన్ కింద వస్తుంది. అంటే గుంపుగా ఉన్న ఎలుకలు, group of mice used to plunder, అవి దోచుకుంటూ ఉండే అంట. ఏంటది? మిస్టర్ స్టీవర్ట్స్ కాన్ఫెక్టనరీ. అది ఒక స్టీవర్ట్ అనే ఒక అతని యొక్క కాన్ఫెక్టనరీ మిఠాయిల దుకాణాన్ని ఎప్పుడు రోజు, ప్రతిరోజు, ఎవ్రీ నైట్, ప్రతిరోజు రాత్రి అతని దుకాణంలో అటాక్ చేసి తింటూ ఉండేయంట. There would be a broken dishes. అక్కడ అవి ఏం చేస్తే దోచుకునేటప్పుడు అక్కడ ఉన్న డిషెస్ అన్నిటిని కూడా పగలగొడుతూ ఉంటున్నాయి. అండ్ స్కాటర్ ట్రేస్, ట్రేస్ని చిందరవందరగా పడేస్తున్నాయి. అండ్ క్రమ్స్ ఆఫ్ ఫుడ్, ఆహార పదార్థాలను కూడా అక్కడక్కడ వెదజల్లుతున్నాయి. ఆన్ the floor, floor మీద పడేస్తూ ఉన్నాయంట. The only one to get rid of the menacing mice, ఈ చిరాకు పెట్టించేటటువంటి ఎలుకల నుంచి అతన్ని కాపాడేది ఒకటే అని చెప్పి అతను థింక్ చేశాడు. He thought ఏంటి అంటే వుడ్ బి his cat, అది మేబీ నా క్యాటే ఈ ప్రాబ్లం నుంచి నన్ను బయటపడేస్తుంది అని చెప్పేసి ఆ డొనాల్డ్ అనే ఒక క్యాట్ ఉందంట మిస్టర్ స్టీవర్ట్స్కి, ఆ క్యాట్ మాత్రమే నన్ను ఈ ఎలుకల నుంచి రక్షించగలదు అని అనుకున్నాడు. డొనాల్డ్, ఇప్పుడు క్యాట్ వచ్చింది, ఎంటర్ the cat అనమాట. Donald was a silly cat. Donald ఎలాంటిది? ఒక సిల్లీ క్యాట్ అంటండి. He crept up quietly, అది చాలా క్వైట్గా ఉంది. అండ్ పౌన్స్డ్ ఆన్ దెమ్, ఒక దగ్గర దాక్కుని వాటి మీద, ఎలుకల మీద పౌన్స్డ్ దూకింది. All the mice ran for their life, అన్ని ఎలుకలు కూడా అక్కడ నుంచి పారిపోయాయి. Except one who got stuck in a bowl of pudding. ఒక్కటి మాత్రం పారిపోలేకపోయింది. ఎందుకంటే ఎవరైతే బౌల్ ఆఫ్ పుడింగ్లో స్టక్ అయిపోయారో, ఇరుక్కుపోయిందంట, అందుకని అక్కడ నుంచి అది పారిపోలేకపోయింది. అప్పుడు ఏం చేసింది? When he saw Donald, ఆ ఇరుక్కుపోయిన ఎలుక ఆ డొనాల్డ్ని చూసి ఏం చేసింది అంటే, అప్రోచింగ్, అది దగ్గరికి రావటాన్ని చూసి, he took some cherries from the pudding, ఆ పుడింగ్లో ఉన్న చెర్రీస్ని తీసుకొని and aimed them at the cat's eye, అది ఆ పిల్లి కళ్ళలోకి విసరడం మొదలుపెట్టింది. As the cherries hit his eyes, ఎప్పుడైతే ఆ చెర్రీస్ ఆ డొనాల్డ్ అనే ఆ క్యాట్ యొక్క ఐస్ని తగిలాయో, డొనాల్డ్ మ్యూడ్ ఫర్ హెల్ప్, అది అరుస్తూ బాధతో అరుస్తూ ఉందంట. And out popped all the mice, అది విన్న తర్వాత వెంటనే అన్ని ఎలుకలు కూడా బయటకు వచ్చేసాయి. They sprayed chocolate sauce on Donald, అవి ఏం చేశాయంటే చాక్లెట్ సాస్ని డొనాల్డ్ మీద విసరడం మొదలుపెట్టాయి. Threw bread crumbs at him, and bread క్రమ్స్ని కూడా దాని మీదకి విసిరాయి. అండ్ చూడ్ his tail, దాని యొక్క తోకను కూడా నమలటం మొదలుపెట్టాయి. When Mister Stewart arrived and saw Donald's condition, అది అక్కడికి వాళ్ళ ఓనర్ వచ్చేసాడు. ఇంకా స్టీవర్ట్స్ వచ్చేసి ఆ డొనాల్డ్ ఆ పిల్లి యొక్క కండిషన్ చూసి he cried, అతను అరిచాడు. ఏమని? హో, You good for nothing fellow, నువ్వు దేనికి పనికిరావు. You are a disgrace, నువ్వు అసలు పనికిరాని వాడు అని షూడ్ హిమ్ అవే, అక్కడ నుంచి దాన్ని తరిమేశాడంట. సో ఇది జరిగిందండి. సో డొనాల్డ్ the cat అనే స్టోరీ, దాన్ని ఒక గ్రూప్ ఆఫ్ మైస్ ఎలుకలు ఎలా దాన్ని ఏడిపించాయి, దాన్ని ఎలా విసిగించాయి అనేదండి స్టోరీ. ఇప్పుడు ఈ స్టోరీలో మనం పార్ట్స్ ఆఫ్ స్పీచ్ రోజు లాగానే ఇవాళ కూడా ఏమేం పార్ట్స్ ఆఫ్ స్పీచ్ దేంట్లో ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ నౌన్స్ ఏమున్నాయో చూద్దాం. పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో ఫస్ట్ వచ్చేసి నౌన్ కదండి. నౌన్ అంటే నామవాచకం, పేర్లు. ఏమేమి ఉన్నాయండి పేర్లు చెప్పండి.
Donald, cat, mice, Stewart,
Good. Very good.
Confectionery,
Confectionery, correct.
Confectionery, foodle, cherries, ice, tail.
Okay, very good. Pudding, cherries, Well tail అండి. వెల్ డన్ అండి, సూపర్. నెక్స్ట్ నౌన్కి బదులుగా అంటే పేరుకు బదులుగా వాడే ప్రనౌన్స్, సర్వనామాలు ఏమున్నాయి చెప్పండి ఇప్పుడు. సర్వనామం, pronoun.
Okay. He, him, them, one, you.
Very good.
Okay.
Very good అండి, very good, well done. Next ఇప్పుడు పనులు, వెర్బ్స్. వెర్బ్స్ ఏమున్నాయో చెప్పండి అండి.
Flounder,
Plunder, okay,
plunder, okay, crept,
well done.
Pounced,
Pounced, very good అండి.
run, saw,
Very good.
took, took,
Well done.
any, okay madam.
Aimed, aimed, very good అండి, వెల్ డన్.
Aim,
ఇవన్నీ కూడా. అండ్ చూడ్, చూడ్ కూడా ఒకటి ఉంది. నైస్. నెక్స్ట్ వెర్బ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ యాడ్వర్బ్స్ ఏమున్నాయి చెప్పండి. యాడ్వర్బ్స్ అంటే వెర్బ్ను గురించి డిస్క్రైబ్ చేసేవి.
ఎవరు చెప్పాలి మేడం?
యాడ్వర్బ్స్ అండి.
నేనే చెప్పాలి మేడం?
చెప్పండి.
మీరే.
క్యూట్లీ ఉంది.
క్వైట్లీ, వెరీ గుడ్ అండి. అది ఎలా పౌన్స్ చేసింది? క్వైట్లీ.
ఎవ్రీ నైట్ ఉంది.
Very good.
They out ఉంది మేడం, అవుట్ కూడా.
అవుట్, ఓకే అండి. ఇవన్నీ కూడా మనకి యాడ్వర్బ్స్. మరి యాడ్జెక్టివ్స్ అండి, నౌన్ గురించి డిస్క్రైబ్ చేసేవి యాడ్జెక్టివ్స్ ఏమున్నాయి చెప్పండి.
దేర్ అంటే అక్కడ కదా మేడం, there కూడా ఆబ్జెక్ట్ అవుతుందా, అడ్వర్బ్ అవుతుందా?
అవునండి, యాడ్వర్బ్. యాడ్జెక్టివ్స్ చెప్పండి ఇప్పుడు.
Broken, Scattered, menacing, silly.
Very good. Silly cat, very good అండి. Silly Cat, scattered food, scattered trays, ఇలా వీటి గురించి అంత నౌన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాయి కదా, ఇవన్నీ కూడా యాడ్జెక్టివ్స్.
Silly.
నెక్స్ట్ కంజంక్షన్స్ చెప్పండి.
And are.
Very good.
అంతే.
అంతేనండి, very good. Next interjections. Interjections ఏమన్నా ఉన్నాయా దీంట్లో?
ఇంటర్జెక్షన్ ఒకటే ఉంది చూడండి. ఎవరు చెప్తారు ఇంటర్జెక్షన్? ఓకే. హో.
డిస్గ్రేస్.
హో అండి. హో, ఎస్, హో. ఇది ఒక్కటే ఇంటర్జెక్షన్ అనమాట. డిస్గ్రేస్ అంటే ఇదంతా కూడా ఎక్స్క్లమేషన్. ఫస్ట్ అతను ఇచ్చిన ఎక్స్ప్రెషన్ ఒక్కటే, హో, you are good for nothing fellow, you are a disgrace అని చెప్పి చెప్పాడు. సో అది హో అనేది మనకి అక్కడ ఇంటర్జెక్షన్. వెరీ గుడ్ అండి, వెల్ డన్. సో ఈ విధంగా డైలీ ప్రాక్టీస్ చేయండి, మీకు ఖచ్చితంగా స్టోరీ రీడింగ్ అలవాటు అవుతుంది, రీడింగ్ ప్రాక్టీస్ అవుతుంది. దీంతో పాటు గ్రామర్లో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కూడా మీకు ఐడియా వస్తుంది. Thank you so much అండి.